శ్రీ రామదాసు కీర్తన పంతములాడుదమా చక్కని పాట. పంతములాడుదమా మనము వసంతములాడుదమా, గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని, కొంతసేపు హరి గోవిందాని. తొడగిన తొడవులను నడుముల చిరుముడి పడి విడువగా అడుగడుగునకు శ్రీహరి హరి అని తడయక బహువిధ తాళంబులతో పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని హరి గోవిందాని. తొందరగా మనము గోవిందుని చేరుదమా, మంగళకరునికి మంగళమనుచు నందనందుని మందిరమందున పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని హరి గోవిందాయని. దాసుల మందరము భద్రగిరీశుని చేరుదమా, దాస నిటల ప్రకాశ దాస హృదయేశ పరమేశానుచు పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాయని హరి గోవిందాయని. పంతములాడుదమా మనము వసంతములాడుదమా వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాయని హరి గోవిందాని హరి గోవిందాయని.